రిలేషన్షిప్ అనార్కీ అంటే మీకు తెలుసా? కొద్ది కాలం క్రితం వరకు అమ్మాయి అబ్బాయి కలిసి సాగాలంటే వాళ్ళు భార్యాభర్తలైనా అయి ఉండాలి, లేక స్నేహితులు, లేక ప్రేమికులైనా అయి ఉండాలి. అయితే సమాజంతో పాటు ఇప్పుడు అమ్మాయి అబ్బాయిల బంధానికి కొత్త ట్రెండ్ ఫాలో అవుతూ మార్పును చూస్తున్నారు. దీన్ని Gen-Z అమ్మాయిలు అనార్కిజం అనే కొత్త జీవన విధానంతో పిలుస్తూ ఉన్నారు. ఇదేదో డేటింగ్ ట్రెండ్ కానే కాదు. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు తమ బరువు బాధ్యతలను సమానంగా పంచుకుంటూ ఇష్టాయిష్టాలు తెలుసుకుంటూ ఉంటారు. అవసరమైనప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. నచ్చితే ప్రేమ, పెళ్ళి, లేకపోతే ఓన్లీ ఫ్రెండ్స్. అనార్కలిలో ఒకపై ఒకరికి హక్కులు, హద్దులు, ఇది చేయి అది చేయి అంటూ నిబంధనలు, పరిమితులు ఉండనే ఉండవు. అమ్మాయి ఏం చేయాలన్నా చేసేయచ్చు. మంచి చెడుల సలహా కోసం మాత్రం అబ్బాయిలను సంప్రదిస్తూ ఉంటారు. స్నేహం ముసుగులో ప్రేమ, భర్త అని ట్యాగులతో వేధింపులతో పోలిస్తే ఈ Gen-Z తరం ఫాలో అవుతున్న అనార్కిజం ట్రెండ్ మేలు చేస్తుంది అంటున్నారు మనస్తత్వ శాస్త్రవేత్తలు. మరి అదేంటో మీరు కూడా ఓ లుక్కేయండి.